నిన్నంతా ఏమైపోయావు? కనీసం ఫోన్ కూడా లేదు. నేను చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఏమైంది?
బైక్ స్కిడ్ అయింది, చిన్న దెబ్బలే, కంగారు పడుకో. స్కూల్కి వెళ్ళొచ్చు కదా, కాస్త చేంజ్ ఉంటుంది.
మర్చిపోలేకపోతున్నా. నాన్నని రోడ్డు మీద షూట్ చేసిన ఒక్కరు కూడా అడ్డుకోలేదు. వచ్చి వీడియో తీసిన మీడియా వాళ్ళైనా వెంటనే హాస్పిటల్లో చేర్చుంటే నాన్న బతికేవారేమో.
మీడియా వాళ్లే కదా పోలీసులకు ఫోన్ చేసింది.
పోలీసులు మూడు రోజులైంది, వాళ్ళెవరూ కూడా కనుక్కోలేకపోయారు.
ఇవన్నీ మర్చిపో. కనీసం మీ అమ్మ కోసమైనా నార్మల్గా ఉండటానికి ట్రై చేయాలి నువ్వు.
నువ్వు జాగ్రత్త.
Control room, control room, Paravada P S alert, Paravada P S alert. Paravada area రిసార్ట్స్లో rave party జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. టీంని అలర్ట్ చేయండి. ఓవర్.
బాబు,
ఇక్కడ రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే రైడ్ చేశాం.
పెద్దవాళ్ళ పిల్లలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళని బయటికి చూపిస్తారా లేదా అన్ని కేసుల్లాగా దీన్ని క్లోజ్ చేస్తారా?
ఎవరిని వదలం, అందరినీ అరెస్ట్ చేస్తాం.
సిటీలో ఇంత పెద్ద స్థాయిలో డ్రగ్స్, గన్స్ కల్చర్ పెరిగిపోతున్నా పోలీసులు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. మూడు రోజుల క్రితం ఎయిర్పోర్ట్ రోడ్లో మర్డర్ చేసిన వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు.
ఇన్వెస్టిగేషన్ మొత్తం జరుగుతుంది, త్వరలోనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఓకే?
యాక్సిడెంట్ అయ్యి రెండు రోజులు కూడా కాలేదు, ఇప్పుడు ఇక్కడికి రావడం అవసరమా? మనల్ని గుద్దును నాకు కనపడితేనా వాడిని.
పట్టుకోరా. రైట్, నీకు నాకు ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందాం, అంతేగాని మమ్మల్ని యాక్సిడెంట్ చేయటం ఏంటి?
నువ్వు రోడ్డు మీద పడుంటే చూసా, అయినా నిన్ను చంపేంత ప్రొఫెషనల్ రైవలరీ నాకు లేదు. కాంపిటీషన్లో పడి కవరేజ్ కోసం పోటీ పడితే ఇలాగే జరుగుతుంది. నా మాట విను. ఒక వారం ఈస్ట్ నువ్వు చూసుకో, వెస్ట్ నేను చూసుకుంటాను. అప్పుడు ఇద్దరికీ లాభం. ఆలోచించు.
ఎంతసేపు వెయిట్ చేయాలరా? ఆ కారు
అక్కడ చూసిన కారే.
మనకేం పని ఇక్కడ?
ఆ కార్ ఎవరిదో తెలుసుకుని పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఫుటేజ్ రికార్డ్ చేసి ఛానల్కి అమ్మొచ్చు.
అంటే మహతి వాళ్ళ నాన్ ఫుటేజ్ మొత్తం ఇవ్వకుండా ఇప్పుడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తావేంటి?
పూర్తిగా ఇవ్వలేదు.
మరి
మొత్తం ఇచ్చుంటే పోలీసులకి పేరు, ఛానల్కి డబ్బు తప్ప మనకేం మిగిలేదు కాదు. రెండు రోజుల్లో మీడియా ప్రెషర్తో మర్డర్ చేసిన వాళ్ళని పట్టిస్తే డిపార్ట్మెంట్ వాళ్లే రివార్డ్ ప్రకటిస్తారు. అప్పుడు ఫుటేజ్ వదిలితే ఒకే క్రైమ్తో మనకి మూడు పేమెంట్స్.
ప్రాబ్లం వద్దేమోరా.
ప్రాబ్లం క్రియేట్ చేసింది మనం కాదు, సాల్వ్ చేసేది మనం కాదు. కానీ ఆ రెండింటి మధ్యలో ఉన్న రిస్క్ని ఎన్కాష్ చేసుకునేది మనం. వీడు
ఎవడిడు? మర్డర్రా ఇది? మహతి వాళ్ళ నాన్న చంపింది వీడేనా?
అయి ఉండొచ్చు, చెప్పలేం.
మీడియాకి ఇచ్చేద్దాంరా.
ఇచ్చేద్దాం రైట్ టైంకి.
రైటా? అంటే
వీడెందుకు చేశాడో, ఎవరి కోసం చేశాడో, అసలు చేసింది వీడేనా అని తెలిసాక అప్పుడిద్దాం.
మేడం, సార్ పిలుస్తున్నారు.
Hi sir, I'm Mahathi.
Hi, please be seated.
Thank you.
నాతో ఏదో మాట్లాడాలన్నారంట.
లాస్ట్ వీక్ ఎయిర్పోర్ట్ రోడ్లో గన్షూట్ న్యూస్ని ఫస్ట్ టెలికాస్ట్ చేసింది మీరే కదా?
ఎస్. దానికి మీకు ఏంటి సంబంధం?
షూట్ చేసింది మా నాన్నగారిని.
I'm very sorry. ఇప్పుడు మీకేం కావాలి?
ఆ న్యూస్ ఫస్ట్ కవర్ చేసింది మీ రిపోర్టర్స్. సో షూట్ చేసిన వాళ్ళని వాళ్ళు ఏమైనా చూసారా అని అడుగుదామని వచ్చాను.
ఆ కేసులో పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదు, అందుకే మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నా. ప్లీజ్
మా రిపోర్టర్స్ చూసుంటే ఇప్పటికే అరెస్ట్ అయి ఉండేవారు.
ప్లీజ్ సార్, ఒక్కసారి ఆ రిపోర్టర్తో మాట్లాడి వెళ్ళిపోతాను.
తను నైట్ రిపోర్టర్, ఈ టైంలో అవైలబుల్ ఉండడు.
ఓకే, నేను పిలిపిస్తాను.
Thank you sir.
ఇక్కడ పైనున్న హెడ్లైన్ హైలైట్ చేయండి.
సార్, ఏదో అర్జెంటుగా రమ్మన్నారంట.
నీకోసం ఒక అమ్మాయి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది, మాట్లాడాలంట.
నా కోసమా?
మీరు కలవాలనుకున్న ఆ రిపోర్టర్.
సార్ మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నట్టున్నారు.
మీరు వెళ్ళండి, ఆ అమ్మాయితో నేను మాట్లాడతాను.
ఇలా చెప్పకుండా వచ్చేస్తే మేనేజ్ చేయడం ఎంత కష్టమో తెలుసా?
మేనేజ్ చేయడం ఏంటి?
అంటే మేనేజ్మెంట్కి తెలిస్తే బాగుండదని.
నువ్వేంటిక్కడ?
ఛానల్తో కొంచెం పని ఉంటే వచ్చాను. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నాన్నని షూట్ చేసిన వీడియో ఫస్ట్ టెలికాస్ట్ చేసింది ఈ ఛానలే. రికార్డ్ చేసిన రిపోర్టర్ షూట్ చేసిన వాళ్ళని చూశాడో లేదో అని ఒక్కసారి కనుక్కుందామని వచ్చాను.
ఏం మాట్లాడతావు నువ్వు? ఎవరు ఏం చెప్పరు. నా మాట విను, నేను కనుక్కుని చెప్తాను కదా.
పోలీసులు కూడా ఏం చెప్పట్లేదు.
వాళ్ళకేమైనా తెలిస్తే కదా చెప్పేది. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఫస్ట్ మీడియా వాళ్ళకే తెలుస్తుంది. నాకు తెలిస్తే నేను చెప్తా కదా నీకు. ఇప్పుడు నువ్వు ఇంటికెళ్ళు.
సరే, thank you, bye.
పాపం చెప్పేసి ఉండాల్సిందిరా.
తనకి తెలిస్తే వాళ్ళ నాన్న ఏం తిరిగి వస్తాడా? రాని వ్యక్తి కోసం వచ్చే డబ్బును వదులుకోమంటావా? ఒక లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీకి నేను చేసేదానికి పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు తను నాతో సంతోషంగా ఉంది. నిజం చెప్పి ఆ సంతోషాన్ని నేను వదులుకోలేను.
రేయ్, లోపల ఉన్నాడా?
ఎవరు లేరు సార్.
ఎవరిని రానికో.
Okay sir.
Airport రోడ్లో మర్డర్ చేసిన రిపోర్టర్ని నువ్వు పంపించిన యాక్సిడెంట్లో కూడా చంపలేకపోయారు. ఛీ!
యాక్సిడెంట్ చేసింది వీడా?
ఇప్పుడు ఆ విషయం బయటకు వస్తే ఇన్నాళ్ళు పట్ట కష్టమంతా నాశనం అయిపోతుంది. అలా జరగనివ్వను, వాడిని వదలను, నేనే చంపేస్తా.
ఛ, మిస్ అయ్యాడు.
ఏమైంది ఇప్పుడు?
మినిస్టర్ కొడుకుని మహతి ఫాదర్ని చంపింది ఒకటేనా?
డౌట్ ఎందుకు? ఒకడే మనం చూసాం కదా.
ఈ రెండూ చేసింది ఒకటే అయితే వీటిని వెనక నుంచి చేయించేది ఇంకొకడు. మనల్ని యాక్సిడెంట్లో చంపడానికి ట్రై చేసింది అతనే.
మనల్ని చెప్పడం ఏంట్రా?
మనకి జరిగింది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అటెంప్ట్.
మర్డర్ అటెంప్టా? పోలీసులకు చెప్పేద్దాంరా.
చెప్తే ముందు మనల్ని అరెస్ట్ చేస్తారు.
మనల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
ఫుటేజ్ దాచిపెట్టినందుకు, మర్డర్ మొత్తం చూసి షూట్ చేసినందుకు. అప్పుడు మహతి నాకు దూరం అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అయినా మనం చూసామని తెలిసాక మనల్ని డైరెక్ట్గా చంపడానికి ట్రై చేయలేదంటే వెనకాలేదో కారణం ఉండుండాలి. అది కనుక్కోవాలి.
ఇప్పుడు కనుక్కోవడాలు పట్టుకోవడాలు ఏమొద్దు, పద. ఏదైతే అదైంది, వెళ్ళి పోలీసులకు చెప్పేద్దాం.
ఇప్పుడు వరకు ఇదంతా చేసింది అరెస్ట్ అవ్వడానికి కాదు, సింగిల్ షాట్ సెటిల్మెంట్ అయిపోవాలి. అయిపోతుంది.
బిజినెస్ మ్యాన్ సాహు త్రిపాఠి తమ్ముడు కళ్యాణ్ త్రిపాఠి రూలింగ్ పార్టీ నుండి వైజాగ్ తూర్పు ఎమ్మెల్యే టికెట్ కోరుకుంటున్నారని సమాచారం. దానికి సంబంధించి త్రిపాఠి ఇంటి ముందు కార్యకర్తల స్పందన తెలుసుకుందాం.
మా యువ నాయకుడి ఆధ్వర్యంలో కార్యకర్తలందరం పనిచేయాలనుకుంటున్నాం. ఆయన గెలుపుకి మేమందరం కృషి చేస్తాం.
ఇది ఎక్కడో చూశానే, ఎక్కడా?
వస్తాయి సార్, టీఆర్పీలు వస్తాయి. మీరు టెన్షన్ పడకండి, నన్ను టెన్షన్లో పెట్టకండి. I do it. Okay, come. Hi Nishith, ఏమైనా న్యూస్ తెచ్చావా?
తీసుకురాలేదు, కానీ తీసుకొస్తా.
దాని తర్వాత మళ్ళీ సెన్సేషనల్ వార్త ఏమీ తేలేదు. ఎండి ఫోన్ మీద వాయించేస్తున్నాడు. ఏదైనా పెద్ద వార్త తీసుకురా, ఇద్దరికీ గిట్టుబాటు అవుద్ది.
మీరన్నట్టే చాలా పెద్ద వార్త తీసుకొస్తాను, కానీ రేటు పది లక్షలు.
పది లక్షల? అది ఈ ఛానల్ నీలాంటి రిపోర్టర్స్కి ఇచ్చే రెండు నెలల బడ్జెట్.
నేను ముందే చెప్పాను కదా నా రేట్ ఫైనల్ అని.
ఒక్కరోజు న్యూస్కి అంతంటే చాలా కష్టం. అసలు పది లక్షలంటే ఏంటో తెలుసా నీకు?
ఒక రాజకీయ నాయకుడు అసలు జీవితం గురించి జనాలు ఎంతగా తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసా మీకు? జనాల చేత ఎన్నుకోవాల్సిన వాడు ఆ జనాలనే చంపితే, అలాంటి వాడు తమ మధ్యలోనే ఉన్నాడని తెలిసాక వాళ్ళు చేసే ధర్నాలు, రాజకీయ వ్యతిరేక నినాదాలు, ఇవన్నీ మీ ఛానల్కి ఎంత మైలేజ్ ఇస్తాయో ఒక ఎడిటర్గా మీకు గుర్తు చేయక్కర్లేదు.
ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు?
నిజం మాట్లాడుతున్నాను. ఆరు నెలల నుంచి నేను ఇచ్చిన న్యూస్ ఫుటేజ్ మూలంగా మీ ఛానల్ టీఆర్పీస్ పెరిగాయి. ఇప్పుడు నేను ఇవ్వబోయే ఫుటేజ్తో నేషనల్ లెవెల్లో మీ ఛానల్కి పేరు రాబోతుంది. అందుకే జాగ్రత్తగా ఆలోచించండి.
నువ్వు నిజంగా అలాంటి వార్త తీసుకొస్తే పది లక్షలు ఇస్తాను, కానీ ఒక కండిషన్.
ఏంటి?
ఆ న్యూస్ నా ఛానల్కి మాత్రమే ఎక్స్క్లూజివ్గా కావాలి.
ఎక్స్క్లూజివ్గా మీకే ఇస్తాను, రెండు రోజుల్లో.
యా, ఏంటి త్వరగా రమ్మన్నావు? ఈ టైంలోనా? అమ్మ ఒప్పుకోదు.
పోనీ నేను అడగనా?
హలో, మాకు నోరుంది.
ఎక్కడున్నారా?
ఈ ఒక్కరోజు తనతో వెళ్ళకపోతే ఏమైందిరా?
రేపు తన పుట్టినరోజు, ఏదో సర్ప్రైజ్ ఇద్దామని.
నీకే నువ్వు బాగానే ఎంజాయ్ చేస్తున్నావు. వీళ్ళ గురించి తెలుసుకోవడం ఒక్కడనే వచ్చాను.
నేను రెండు గంటల్లో వస్తాను, నువ్వు ఫాలో అవ్వు. రే, తను వచ్చేస్తుందిరా. ఏమంది?
ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తానన్నా ఒప్పుకోనమ్మ నీతో అంటే అబ్జెక్ట్ చేయలేదు.
వెళ్దాం పద.
ఉమ్.